శ్రీ అయ్యప్ప దేవాలయం ఆవరణలో 24వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో స్వామివారి అభిషేకం, నవగ్రహ పూజ, కలశ పూజతో పాటు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా 27 కలశాలతో శ్రీ అయ్యప్ప స్వామిని అభిషేకించి శిఖరాభిషేకం, పుణ్యాహవచనం, పూర్ణాహుతి, అలాగే గణపతి పూజ, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, మాలికాపుర రత్తమ్మ మాతకు అభిషేకం, ఒడిబియ్యం, గాజుల అలంకరణ నిర్వహించడం జరిగింది. అలాగే గత 3 రోజులుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
శరీరానికి సంబంధించినటువంటి శక్తి ఉత్పన్నమయ్యి శరీరం సక్రమమైనటువంటి దారిలో ఉంటాయి. నోటికి నచ్చింది అనేటటువంటి ఉద్దేశం కొద్దీ తీసుకుంటే, తింటే శరీరాన్ని ఖరాబ్ చేస్తుంది, శరీరాన్ని ఇబ్బంది పెడుతుంది.